దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15, 16 వచనాలు. దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానులు వలె కాక జ్ఞానులు వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, దినములు చెడ్డవి గనక సమయమును పోనివ్వక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె చూచుకొనుడి అంటున్నాడు. నిజమే, ఈ రోజుల్లో చెడ్డ రోజులుగా మనము చూడగలుగుతున్నాం. ఎటు చూసినా యాక్సిడెంట్లు కానీ, అలాగే వ్యభిచార కూపంగా మారుతున్న ఆడబిడ్డల్ని కూడా, చిన్న పిల్లలను కూడా వదలకుండా దుర్భరమైన జీవితాలు, భయంకరమైన జీవితాలు బ్రతికే రోజుల్లో మనం ఉన్నాము. ఎటు చూసినా పాపమే, ఎక్కడ మాట్లాడినా పాపమే, పాపముతో నిండి ఉంది ఈ లోకం. కనుక దినములు చెడ్డవి, లెగిస్తే పాపమే, మనం చూసేది పాపమే, మనం మాట్లాడుకునేది పాపమే, ప్రతిదీ కూడా పాపము పాపము పాపములు చేస్తూ మనం ఈ లోకంలో బ్రతుకుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి అంటున్నాడు. మనం అజ్ఞానులుగా ఉండకూడదు. ఈ లోకంలో పాప పంకిలమైన ఈ లోకంలో మనం ఈ లోకానికి అనుగుణంగా మనం నడవకూడదు. ఈ లోకానికి వేరై మనము జ్ఞానుల వలె నడుచుకోవాలి. ఎప్పుడైతే ఈ లోకానికి అనుగుణంగా నడుస్తామో దేవుని బిడ్డలమైన మనల్ని సాతాను ఎప్పుడు కాటు వేద్దామా, ఎప్పుడు ఆ విశ్వాసము నుండి తప్పిందామా అని ఆలోచనతో గర్జించు సింహం వలె వెతుకులాడుతూ తిరుగుతూ ఉంటుంది. కనుక మనము అజ్ఞానుల వలె ఉండి సాతాను నోటికి బలి కాకుండా జ్ఞానుల వలె నడుచుకొని దేవుని చెంత, దేవుని రెక్కల కింద మనము ఉండేవారిలాగా ఉండాలి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, రోజులు మారిపోతున్నాయి అంటారు. అనేకమైన దేశాలలో యుద్ధాలు జరుగుతున్నాయి. రకరకాల వ్యాధులు, కరోనా లాంటి భయంకరమైన వ్యాధులు వస్తున్నాయని భయపడిపోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా జీవితాన్ని ప్రశాంతంగా జీవించటానికి వీలు లేకుండా అలజడి, భయముతో మనమందరం కూడా ఈ లోకంలో జీవిస్తున్నాం. కారణం ఏంటంటే అజ్ఞానులం మనం. అజ్ఞానులం. ఆయన ఏమంటున్నాడు? ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీ అవసరతలు మీ అవసరాలు నా మీద వేసి మీరు ప్రశాంతంగా ఉండమంటే మనం అజ్ఞానుల వలె మన ఆలోచనలు, మన కుటుంబ సమస్యలు, మన సమస్యలని మన మీద వేసుకొని అజ్ఞానంగా జీవిస్తున్నాం. ఆయన నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతిని కలిగిస్తానంటే మనం అజ్ఞానుల వలె మన మీద మనమే వేసుకొని మనం అజ్ఞానులుగా బ్రతుకుతున్నాం. యుద్ధాలు వస్తున్నాయి, రాకడ సమయం ఏమి వస్తుందో తెలియదు, ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు. ఒక మనిషి బయటికి పోతే మరలా వచ్చిందాకా నమ్మకాలు లేవు. ఒక ఆడపిల్ల బడికి పోతే మరలా స్కూల్ నుంచి ఇంటికి వచ్చిందాకా పరిస్థితులు బాగలేవు. ఎటు చూసినా భయం, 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 భయం గుప్పెట్లో మనం అందరం కూడా బ్రతుకుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానుల వలె మనం నడుచుకోవాలి. జ్ఞానుల వలె మనం నడుచుకోవాలంటే దేవుని చెంత ఉండాలి, దేవుని కాపుదల్లో ఉండాలి, దేవుని రెక్కల కింద ఉండాలి. అలా ఉండాలంటే దేవుని వాక్యమై ఉన్న దేవుణ్ణి మనము వాక్యాన్ని వినాలి. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్దయుండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. కనుక వినాలి, దేవుని వాక్యము వినాలి. ఆ వాక్యానుసారంగా నడుచుకుంటే మనం తన రెక్కల కింద, తన బాహుబంధములో, తన కుడిపాసాన మనల్ని కూర్చొని ఎల్లవేళలా రక్షిస్తాడు. జ్ఞానులు చేయవలసిన పని అది. అజ్ఞానులు వలె చేస్తే మనము సాతానుకు బలైపోతాం. ఈ రంగుల ప్రపంచం కోసము, లేక ధనం కోసమో, లేక పేరు ప్రఖ్యాతుల కోసమో, ఈ లోకంలో ఉన్న భూముల కోసం మనం ఆరాటపడినట్లయితే అజ్ఞానంగా మనం బ్రతుకుతున్నట్టే. దేవుని చెంతకు వెళ్ళి, దేవుని గురి కలిగి, దేవుని వాక్యాన్ని విని, వాక్యానుసారంగా నడుచుకుంటూ, ఆయన మాటలు వింటూ, ఆయన దగ్గర మనము పరిశుద్ధంగా ఉన్నట్లయితే జ్ఞానుల వలె మనము ఉంటాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దినములు చెడ్డవి కనుక సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకొనుచు మనము జ్ఞానుల వలె ఉండాలి, అజ్ఞానుల వలె కాదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానుల వలె ఉండాలంటే వాక్యమైన ఉన్న దేవుణ్ణి మన హృదయంలోకి పిలవాలి. ఆ వాక్యమైన దేవుణ్ణి మన హృదయంలోకి పిలిచి ఆ వాక్యం ఏం చెబుతుందో, ఎలా నడవమంటుందో, ఎలా మసులుకోమంటుందో మనము తెలుసుకొని అలాగ నడిచి జ్ఞానుల వలె మనం నడుచుకున్నట్లయితే దేవుని చెంత, దేవుని కృప, దేవుని కాపుదల ఎల్లవేళలా మన చుట్టూ ఉంటుంది. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాల కొందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారుని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నాయన. ఇదిగో నాయనా, దినములు చెడ్డవి నిజమే నాయన. రకరకాలుగా యాక్సిడెంట్లు, ఏం జరుగుతుందో తెలియదు నాయన. దినములు చెడ్డవి గనక నీ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ జ్ఞానుల వలె నడుచుకున్నటకు నీ కృపను దయచే నా తండ్రి. చూస్తున్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి నీ యందు భయభక్తులు కలిగి నీ వాక్యం విని అజ్ఞానుల వలె కాక జ్ఞానులుగా నడుచుకున్నటకు వాళ్ళ హృదయాన్ని ఆయతపరచు నాయన. ఇదిగో నా తండ్రి, వారు చేస్తున్న పనుల్లోనూ, వారు చేస్తున్న ఉద్యోగాల్లోనూ, వారు చేస్తున్న ప్రతి పనిలోనూ నూరంతలుగా ఆశీర్వదించి నీవే ఘనత మహిమ ప్రభావమును పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.